హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా. అదే ఉల్లిపాయ పులుసు అండి, ఆనియన్ కర్రీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే మనం రోటీ, చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా తినచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. చూడండి, ఇలా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఇలా కలుపుకుంటూనే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఈ పచ్చి కొబ్బరిని కూడా మనం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే పచ్చి కొబ్బరి వేగిందంటే టేస్ట్ బాగుండదండి. ఇలా కలుపుకుంటూనే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిందనమాట. మరి ఎక్కువ ఓవర్గా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని 10 నిమిషాల ముందే నానబెట్టుకొని చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయింది. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. చాలండి నూనె, మరి ఎక్కువేం అవసరం లేదు. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఇంకొక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిరపకాయని నిలువుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా ఇదంతా కూడా జస్ట్ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది పచ్చిమిరపకాయ ముక్కలు.
ఇప్పుడు ఇందులో మెయిన్ అండి ఒక 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చూడండి ఈ విధంగా మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా అండి, అవి కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పెద్ద ఉల్లిపాయలతో చేస్తున్నాను. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, ఒక నిమిషం మాత్రమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ కర్రీ కాబట్టి కొద్దిగా ఈ ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి విడివిడి రైస్లోకి ఈ కర్రీ అయితే. అలాగే రాగి సంగటి కూడా మంచి కాంబినేషన్. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంకొక అర టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం, ఎండుమిరపకాయలు వేసాం, అలాగే కొద్దిగా మిరియాలు కూడా వేసాం కాబట్టి అర టీ స్పూన్ కారం పొడి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. మరీ పలుచగా ఏం అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా చింతపండు పిప్పి ఉంది కదా అండి, అందులో ఇంకొంచెం నీళ్లు వేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న గ్లాస్ నీళ్ళు అయితే మనకు ఈ కర్రీకి సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది కొద్దిగా దగ్గర పడుతుంది. చూడండి, కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకొద్దిగా చిక్కగా కూడా చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఎటు మనకు ఈ కర్రీ అనేది కొద్దిగా చిక్కబడుతుందండి. అంతే అండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉన్నాయి. అలా ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయలు వేసాను కదండి, మీకు కావాలంటే చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి. మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ విధంగా చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా, ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా తినచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.